Telugu రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతోంది. మొత్తం ఆరు స్థానాలకు నాలుగు స్థానాల్లో ఇప్పటికే ఫలితం తేలిపోయింది. మరో రెండు స్థానాలకు కౌంటింగ్ జరుగుతోంది. ఏపీ, తెలంగాణలో ఒక్కో స్థానంలో ఓట్ల లెక్కింపు నిర్వహిస్తున్నారు. Breaking News చూస్తూ ఉన్నాం. తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతోంది. మొత్తం ఆరు స్థానాలకు నాలుగు స్థానాల్లో ఇప్పటికే ఫలితం తేలిపోయింది. అయితే మరో రెండు స్థానాలకు కౌంటింగ్ కొనసాగుతోంది. ఏపీ, తెలంగాణలో ఒక్కో స్థానంలో ఓట్ల లెక్కింపు నిర్వహిస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన Breaking News మనం చూస్తూ ఉన్నాం. తెలంగాణలో జరిగిన మూడు ఎమ్మెల్సీ స్థానాలకు గాను రెండు ఎమ్మెల్సీ స్థానాల ఫలితాలు విడుదలయ్యాయి. రెండు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ స్థానాల్లో ఒక దాంట్లో మల్క కొమరయ్య, మరో స్థానంలో శ్రీపాల్ రెడ్డి విజయం సాధించారు. మొదటి ప్రాధాన్య ఓట్లతో మల్క కొమరయ్య విజయం సాధించగా శ్రీపాల్ రెడ్డి రెండో ప్రాధాన్యత ఓట్లతో గెలుపొందారు. మరోవైపు కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఓట్ల లెక్కింపు ప్రక్రియ కొనసాగుతోంది. నిన్న ఉదయం నుంచి వ్యాలిడ్, ఇన్వాలిడ్ ఓట్లను వేరు చేసే ప్రక్రియ కొనసాగుతోంది. వ్యాలిడ్ ఓట్లను, ఇన్వాలిడ్ ఓట్లను వేరు చేసి ఇరవై ఐదు చొప్పున కట్టలు కడుతున్నారు కౌంటింగ్ సిబ్బంది. ఈ ప్రాసెస్ ఇవాళ మధ్యాహ్నం వరకు పూర్తయ్యే అవకాశం ఉంది. మరి కాసేపట్లో కౌంటింగ్ ప్రారంభించే అవకాశం ఉందని తెలుస్తోంది. ఇరవై ఒక్క టేబుల్స్ పై ప్రతి రౌండ్కు ఇరవై ఒక్క వేల ఓట్ల చొప్పున కౌంటింగ్ సిబ్బంది లెక్కించనున్నారు. మొత్తం పన్నెండు రౌండ్లలో కౌంటింగ్ ప్రక్రియ పూర్తయ్యే అవకాశం ఉంది. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కమలం విరబూసింది. బీజేపీ అభ్యర్థి మల్క కొమరయ్య మొదటి ప్రాధాన్యత ఓటుతోనే ఘన విజయాన్ని సాధించారు. ఆయన తన సమీప పీఆర్టీయూ బలపరిచిన అభ్యర్థి వంగ మహేందర్ రెడ్డిపై ఐదు వేల ఏడు వందల డెబ్బై ఏడు ఓట్ల ఆధిక్యతతో గెలుపొందారు. మల్క కొమరయ్యకు పన్నెండు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది ఓట్లు రాగా ఆయన సమీప పీఆర్టీయూ అభ్యర్థి వంగ మహేందర్ రెడ్డికి ఏడు వేల నూట ఎనభై రెండు ఓట్లు వచ్చాయి. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ స్టేడియంలో నిన్న ఉదయం ఎనిమిది గంటల నుంచి ప్రారంభమైన ఓట్ల లెక్కింపు ప్రక్రియ రాత్రి తొమ్మిది గంటలకు ముగిసింది. నియోజకవర్గంలో కరీంనగర్, మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్ టీచర్స్ నియోజకవర్గంలో ఇరవై ఏడు వేల ఎనభై ఎనిమిది మంది ఓటర్లు ఉండగా ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఎనిమిది మంది, మరో డెబ్బై మూడు మంది పోస్టల్ బ్యాలెట్ ద్వారా తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. మొత్తం ఇరవై ఐదు వేల నలభై ఒక్క ఓట్లు పోల్కగా అందులో ఎనిమిది వందల తొంభై ఏడు ఓట్లు చెల్లకుండా పోయాయి. ఇరవై నాలుగు వేల నూట నలభై నాలుగు ఓట్లు చెల్లుబాటు కాగా అభ్యర్థి గెలుపొందడానికి పన్నెండు వేల ఎనభై ఒక్క కోటా ఓట్లుగా గుర్తించారు. బీజేపీ అభ్యర్థి మల్క కొమరయ్య మొదటి ప్రాధాన్య ఓట్ల లెక్కింపులోనే కోటా ఓటుకు మించి ఓట్లు పోలయ్యాయి. దీంతో ఆయనను మొదటి ప్రాధాన్య ఓటుతోనే గెలుపొందినట్లుగా ప్రకటించారు. ఇక వరంగల్, నల్గొండ, ఖమ్మం టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో శ్రీపాల్ రెడ్డి విజయం సాధించారు. రెండో ప్రాధాన్యత ఓట్లతో ఆయన గెలుపొందారు. వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొత్తం తొంభై మూడు పాయింట్ ఐదు ఐదు శాతం ఓటింగ్ నమోదు కాగా ఇరవై నాలుగు వేల నూట ముప్పై ఆరు ఓట్లు పోలయ్యాయి. అయితే తొలి ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో ఎవరికీ మ్యాజిక్ ఫిగర్ రాకపోవడంతో ఎలిమినేషన్ విధానం కొనసాగించారు. దీంతో రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో సిట్టింగ్ ఎమ్మెల్సీ నర్సిరెడ్డిపై శ్రీపాల్ రెడ్డి విజయం సాధించారు.
ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి సతీష్ సిద్ధంగా ఉన్నారు. సతీష్,
ఎస్ బలరాం, ఇటు టీచర్స్ సంబంధించినటువంటి కౌంటింగ్ సంబంధించినటువంటి ప్రక్రియ పూర్తయింది. ఈ ఎన్నికల్లో ఇటు కరీంనగర్ సంబంధించినటువంటి ఉపాధ్యాయ ఎన్నికల్లో మల్క కొమురయ్య విజయం సాధించగా, నల్గొండ సంబంధించినటువంటి ఎన్నికల్లో శ్రీపాల్ రెడ్డి విజయం సాధించింది. రెండు చోట్ల కూడా సిట్టింగ్ సంబంధించినటువంటి అభ్యర్థులు ఓటమి పాలయ్యారు. కొత్త అభ్యర్థులను ఉపాధ్యాయులు ఎన్నుకోవడం జరిగింది. ఇక గ్రాడ్యుయేట్ సంబంధించినటువంటి కౌంటింగ్ మాత్రం మరి కాసేపట్లో ప్రారంభం కాబోతుంది. ఉదయం పదకొండు గంటల వరకు ఈ కౌంటింగ్ అనేది ప్రారంభం కాబోతుంది. టేబుల్ పైన ప్రస్తుత టేబుల్ కౌంటింగ్ మొదలు కావడానికి మరొక రెండు గంటల సమయం పట్టే అవకాశం మాత్రం కనిపిస్తుంది. నిన్న ఉదయం ఎనిమిది గంటలకు గ్రాడ్యుయేట్ సంబంధించినటువంటి కౌంటింగ్ ప్రాసెస్ మొదలైంది. ఇంకా కూడా కౌంటింగ్ ప్రాసెస్ అనేది మాత్రం కొనసాగుతుంది. వ్యాలిడ్ ఇన్వాలిడ్ ఓట్ల కౌంటింగ్ విభజన అనేది మాత్రం కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఇది మరికొంత సమయం పట్టే అవకాశం ఉంది. దీంతో ప్రస్తుతం అయితే ఇంకా కూడా వ్యాలిడ్ ఇన్వాలిడ్ దాదా ఇందులో చెల్లని ఓట్లు మాత్రం దాదాపు ఇరవై ఒక్క వేల ఓట్లు ఇప్పటి వరకు చెల్లని ఓట్లు ఉన్నాయి. ఇంకా కూడా సుమారు నలభై వేల ఓట్ల ప్రాథమిక లెక్కింపు విభజన అనేది జరగవలసి ఉంది. ఆ విభజన మాత్రం ఇప్పుడు ప్రజెంట్ మాత్రం చేస్తున్నారు. ఈ విభజన నిన్న నుంచి కూడా కొనసాగుతుంది. ఎందుకంటే ఇందులో చెల్లని ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. అందులో ప్ర ప్రధానంగా గ్రాడ్యుయేట్ సంబంధించినటువంటి ఓటర్లు ఎవరో వారంతా కూడా నంబరింగ్ వేయడంలో కొంత తప్పిదం చేశారు. ఆ తప్పిదం కారణంగా ఎక్కువగా చెల్లని ఓట్లు కూడా నమోదవుతున్నాయి. ఇది రకంగా అభ్యర్థులకు కొంత టెన్షన్ మాత్రం గురి చేస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఫలితాలు ఏ రకంగా ఉంటాయనేది మాత్రం ఇప్పుడే చెప్పలేని పరిస్థితి. దాదాపు రెండు లక్షల యాభై వేల నూట ఆరు ఓట్లు ఆ గ్రాడ్యుయేట్ సంబంధించినటువంటి ఓట్లు ఉన్నాయి. ఇప్పటికైతే మనకు అందుతున్న సమాచారం మేరకు అయితే దాదాపు ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల ఓట్లు ఇందులో వ్యాలిడ్ ఓట్లుగా పేర్కొనడం జరిగింది. ఇంకా కూడా ఇన్వాలిడ్ ఓట్లు సంఖ్య పెరిగే అవకాశం మాత్రం కనబడుతుంది. ప్రస్తుతం అయితే ఇరవై ఐదు ఓట్ల చొప్పున కట్టలు కడుతున్నారు. ఆ కట్టలు కట్టిన తర్వాత ఇవన్నీ ముగిసిన తర్వాత ఒక కోటా ఓటు అనేది మాత్రం నిర్ణయించడం జరుగుతుంది. దాని ప్రయారిటీగా ఓట్ల లెక్కింపు అనేది మాత్రం కొనసాగుతుంది. ఇరవై ఒక్క టేబుల్స్లో ఈ అనే ఈ కౌంటింగ్ ప్రక్రియ అనేది కొనసాగుతుంది. ఇరవై ఒక్క టేబుల్స్ అంటే ఒక రౌండ్లో దాదాపు ఇరవై ఒక్క ఓట్లు ఇరవై ఒక్క వేల ఓట్లను కౌంటింగ్ చేస్తారు. ఇది పన్నెండు రౌండ్లుగా కొనసాగుతుంది. పన్నెండు రౌండ్లు కౌంటింగ్ పూర్తయిన తర్వాత తొలి ప్రాధాన్యత ఓటు దక్కితే మాత్రం విజేతలుగా ప్రకటిస్తారు. లేదంటే మరి ఎలిమినేషన్ ప్రక్రియ అనేది మొదలవుతుంది. ఆ ఎలిమినేషన్ ప్రక్రియలో రెండో ప్రాధాన్యత ఓటును ప్రాధాన్యం ప్రామాణికంగా తీసుకొని కౌంటింగ్ అనేది మాత్రం కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఈరోజు పదకొండు గంటల నుంచి ఈ ఓట్ల లెక్కింపు అనేది కొనసాగుతున్న నేపథ్యంలో ఎప్పటి వరకు ఈ ప్రక్రియ పూర్తవుతుంది, ఎప్పటి వరకు ఓట్ల లెక్కింపు ప్రక్రియ పూర్తవుతుందనే ఒక స్పష్టత మాత్రం లేదు. ఇప్పటికైతే కొంత ఫలితాలపైన కొంత ఉత్కంఠ నెలకొందని చెప్పుకోవచ్చు. గ్రాడ్యుయేట్ సంబంధించినటువంటి ఎన్నికల్లో యాభై ఆరు మంది అభ్యర్థులు పోటీలో నిలిచారు. ప్రధాన పార్టీలు అయినటువంటి కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, రెండు పార్టీల పోటీగా బీఎస్పీ అభ్యర్థి కూడా ఈసారి బలమైన పోటీస్తున్నారు. స్వతంత్రులు కూడా తమ ఓటు తమ అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారు. చాలా ఓట్లుగా చీలిపోయినటువంటి పరిస్థితి. ఈ చీలిన ఓట్లు కావచ్చు, ఇటు ఇన్వాలిడ్ ఓట్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఏ అభ్యర్థికి అనుకూలంగా ఉంటాయి, ఏ అభ్యర్థికి ప్రతికూలంగా మారుతాయి అనేది మాత్రం కొంత టెన్షన్ మాత్రం క్రియేట్ అవుతున్న పరిస్థితి.
Okay okay
ప్రస్తుతం అయితే వ్యాలిడ్ ఇన్వాలిడ్ సంబంధించినటువంటి ఓట్ల విభజన మాత్రం జరుగుతుంది. ఈ వ్యాలిడ్ ఇన్వాలిడ్ ఓట్ల విభజన పూర్తయిన తర్వాత మరొక గంట, అదే రెండు గంటలు, ఈ రెండు గంటల్లోనే టేబుల్ కౌంటింగ్ అనేది ప్రారంభం కాబోతుంది. ఆ తర్వాత రౌండ్ రౌండ్ వారీగా ఫలితాలు వెల్లడే అవకాశం ఉంది. Balaram.
right, thank you Satish.